ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టీ తాగారా? టిఫిన్లు చేశారా? ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే వంట చేస్తున్నాను. ఈరోజు మాది ఏం కూర అంటే పప్పు బీరకాయ అండి. తాలింపు అయితే వేస్తున్నాను, చూపిస్తాను. మొత్తం ప్రాసెస్ అంతా చూపించడానికి టైం సరిపోవట్లేదండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను. చూసారా, పప్పు బీరకాయ 2 టమాటాలు వేసి పలచగా పెట్టానండి. పలచగానే ఇదిగో తాలింపు అయితే వేసేద్దాం. ఇందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు. ఇదిగో రైస్ అయితే పెట్టానండి. టిఫిన్ అయితే వేయలేదు, ఇంకా వేయాలి. టీ అయితే ఓ రౌండ్ తాగేసాం. దోశలు వేద్దామని చూస్తున్నానండి. తాలింపు అయిపోయింది కదా, ఇందులో పోసేద్దాం. సరే అయిపోయింది కదా, బాగుందా? పప్పు బీరకాయ 2 టమాటాలు వేసి పలసగా అయితే పెట్టానండి ఈరోజు. ఎందుకంటే మరి గుబులు వచ్చేస్తుందండి బాగానే, కూరలు అయితే తినలేకపోతున్నాం కదా, అందుకని ఈ విధంగా అయితే పెట్టానండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దోశ వేస్తానండి. బౌల్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా పోసానండి మా మనవడికి, మరి లేట్ అయిపోతుంది, టిఫిన్ టిఫిన్ అంటున్నాడు. దోశ అయితే వేసేసాను ఫ్రెండ్స్. టిఫిన్ తింటవా? టిఫిన్ వేసి ఇచ్చేనా దోశ? ఓకేనా? సరే ఆగు. టిఫిన్ అయితే రెడీ అండి. టిఫిన్ అయితే చేసేస్తున్నాం మేము దోశ. చూసారా, ఇదిగో ఇది ఏం చట్నీ తెలుసండి? ఒక బీరకాయ ఉంటే పప్పులో వేసాను. ఆ బీరకాయ తొక్కల్లో 2 వేరుశనగ గుళ్ళు వేసి చట్నీ అయితే చేశానండి నేను. ఇగో మా మనవడు కూడా తినేస్తున్నాడు. బాగుందా వివేక్? ఓకే, టేస్ట్ అయితే చేద్దామండి ఎలా ఉందనేది. మరి టైం అయిపోతుంది కదా, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలి. చాలా అంటే చాలా బాగుందండి. బీరకాయ తొక్క 2 వేరుశనగ గుళ్ళు వేసి చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరి పని చేసుకుందాం, ఇంకా టైం అయిపోతుంది కదా. టీ తాగాలి, ఫ్రెష్ అవ్వాలి.
మా అమ్మమ్మ ఛానల్కి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా అమ్మమ్మ ఛానల్కి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
ఓకే, తాగుతూ టిఫిన్ చేస్తే ఫ్రెండ్స్ చాలా టిఫిన్ అయితే తినాలనిపిస్తుంది కదా వివేకు. నేనైతే అలాగే తాగుతున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, మరి టైం అయిపోయింది కదా, షాప్ కాడికి వెళ్ళిపోతున్నానండి. ఓకేనా? క్యారేజ్ అది పెట్టేసుకున్నాను, బండి మీద వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మరి షాప్ కాడికి వెళ్ళి చూపిస్తానండి. Okay friends, bye bye.